హలో అండి, welcome back to our channel Mani's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి అబ్బా. రీసెంట్గానే స్టార్ట్ అయిందనమాట ఛానల్ అయితే. ఇకైతే ఇంట్లో ఏ కూర చేసినా కానీ pachadi మాత్రం కామన్గా ఉండాల్సిందే. ఇక అందుకనేసి అందరు పట్టుకుంటున్నారులే అనేసి నేను కూడా ఇక ట్రై చేశాను అనమాట. టమాటాలు 1 కిలో తీసుకున్నాను సుమారు. ఇక పక్కన అమ్మమ్మ ఉంటే ఏమేమి వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలని అడిగాను అనమాట. ఇక నేనైతే కిలో టమాటాలకి గిద్ద ఉప్పు, కళ్ళుప్పు, గిద్ద కారం వేసుకున్నాను. ఇక మెంతిపిండి, ఆవపిండి, మెంతులు ఆవాలు వేయించి పెట్టేసుకుంటానండి ఎప్పుడు కూడా ముందుగానే. ఇంకా అల్లము, మామిడి అల్లం, అదే మామిడి అల్లం తీసుకోవాలి, చున్నుల్లిపాయలు, ఇంకంతేనండి. ఇకైతే టమాటాలను అయితే ఫస్ట్ క్లీన్గా కడిగేసుకొని తడి ఏమీ లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి ఒక ఫ్యాన్ కింద అయితే. తర్వాత ముక్కలు కట్ చేసుకొని ఆ పైన ఉంటుంది కదా మూతి దగ్గర, అదైతే తీసేయాలన్నమాట. ఇకైతే పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని శనగ నూనె వేసుకోండి. మొత్తం ముక్కలన్నీ ఉడికిన దాకైతే పెట్టుకోండి. దీనికి వచ్చేసి కిలో టమాటాలకి పావు కిలో చింతపండు అయితే పడుతుందండి. నేను సుమారు కొంచెం ఎక్స్ట్రా టమాటాలు వేసుకున్నాను, కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. సుమారు అయితే మాత్రం కిలో టమాటాలకి పావు కిలో చింతపండు అని చెప్పారు. ఇకైతే ఇది కూడా మగ్గించుకోవాలి. ఇంకా అదంతా మగ్గిపోయినాక కళ్ళుప్పు కూడా దించేటప్పుడు వేసుకోండి. చెప్పాను కదా కిలో టమాటాలకి గిద్ద ఉప్పు అయితే పడుతుందండి. ఇంకా కళ్ళుప్పు నిల్వ ఉంటుందిగా మన ఇంట్లో ఎప్పుడు, ఇంకా అదైతే వేసుకున్నాను. సుమారు చూసుకొని నేనైతే వేసుకున్నానండి. ఎక్స్ట్రా వేసుకున్నాను కదా టమాటాలు అనేసి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళ మీద, అంటే అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎవరో వాళ్ళు పంపిస్తూ ఉంటారు కదా, మనకైతే కొంచెం ఈ సంవత్సరం అయితే పట్టలేదనమాట. అందుకనేసి ఇక అమ్మమ్మ వాళ్ళు ఏం చేయలా, ఇక నేనే వేసాను అనమాట. కిలో చింతపండు, అదే కిలో టమాటాలు అయితే పట్టుకున్నాను, ముగ్గురికి సరిపోతుందిలేండి, మా ఇంట్లో ఒక్కళ్ళేగా తినేది అనేసి. ఇక అంతా కూడా అయిపోయినాక ఉప్పు వేసి పెట్టుకున్నా కదా, అది కరిగిందాక ఉంచేసుకొని ఇక గ్రైండర్లో ఆల్రెడీ నేను వేసున్నాను అనమాట. ఇక దాంట్లోనే వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం మెదిగినాక అల్లము, చున్నులపాయలు కూడా వేసుకొని మెదిగించాలి. నేను పోయిన సంవత్సరం, ఇప్పుడు కారం ఎవరు కొట్టట్లేదండి, ఆ గొడ్డు కారము కొనుక్కొచ్చిందే వేస్తున్నారు. నేను పోయిన సంవత్సరం ఉంటే వేసుకున్నాను. ఇక కారం వేసుకొని మెంతిపిండి ఆవిపిండి కూడా కొంచెం వేసుకొని ఇక గిన్నెలోకి తీసుకొని ఇక తిరగమాత అయితే వేసుకోవటమే. అంతేనండి, సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. కాకపోతే కొలతలే చూసుకోవాలన్నమాట మనం. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం లేదు అక్కడ. కాకపోతే తడి ఏమీ లేకుండా చూసుకోవాలి, నిల్వ ఉంటుంది అనమాట. కొంచెమే తీసుకొని నేనైతే పోపు అయితే వేసుకున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఒక ముద్ద దాంట్లోనే రైస్ వేసుకొని మేమందరం తిన్నామండి. ఇంకా మామూలుగా లేదు అసలుకి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.